నెల్లూరులో పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సుడిగాలి పర్యటన చేశారు. మున్సిపల్ పార్కులు, స్కూళ్లలో అభివృద్ధి పనులను పరిశీలించి పలు సూచనలు ఇచ్చారు మంత్రి నారాయణ. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పనుల్లో అలసత్వం వహించవద్దని, నిర్దేశిత సమయంలో పనులు పూర్తి చేయాలని, ప్రతి లేఅవుట్లో పార్కుకి స్థలం వదలాలి అని తెలిపారు. 2014లో మంత్రిగా ఉన్నప్పుడే పార్కుల అభివృద్ధిని యజ్ఞంలా చేపట్టాం. 54 డివిజన్లలో మున్సిపల్ పార్కులు అభివృద్ధికి శ్రీకారం చుట్టాం. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో పార్కులు నిర్వీర్యమయ్యాయి అని, 90% పనులు కూడా పూర్తి చేస్తాం. 160 కోట్లతో పనులు పూర్తి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. Underground drainage, water pipeline పనులు త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు.
అంటే మా బ్రాండ్ పడుతుందని, మాకు మంచి పేరు వస్తుంది దాంతో వాడు మూసేశారు. ఏదేమైనప్పటికీ సమ్మర్ వచ్చేసింది కాబట్టి యాక్చువల్గా అవన్నీ కూడా ఇవాళ విజిట్ చేస్తున్నాను. ఈ విజిట్లోనే విజిట్ చేసి ఆ 6 కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర పెద్ద ఘాటు కట్టాలని ఆ రోజు అక్కడున్న పూజారులు, ప్రజాప్రతినిధులు అడిగారు. ఆడ ఆల్మోస్ట్ అయిపోయింది, జస్ట్ ఓన్లీ ఫినిషింగ్ చేయాలి. దాన్ని గత 5 సంవత్సరాలు వదిలేశారు. దాన్ని కూడా ఒకసారి ఆ యొక్క కన్సర్న్ మంత్రి ఆనం రామనాయుడుతో కూడా మాట్లాడి యాక్చువల్గా దాన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా 2014-19లో ఒక మున్సిపల్ కార్పొరేషన్కి ఉండాలి అన్నీ టేకప్ చేసాం. ఇదే ఇది కాదు, వాటిలో మేము 90% పూర్తి చేసాం, 10% కొద్దిగా ఆగిపోయినాయి. For example underground drainage, drinking water, దీనికి 2014-19లోనే 1100 కోట్లు ఆ రోజు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారు హడ్కోలో లోను ఏర్పాటు చేయటం, ముఖ్యమంత్రి గారు దానికి గ్యారంటీ ఇవ్వటం, స్టేటే కట్టేటట్టుగా తీసుకొచ్చాం. అయితే 165 కోట్ల వరకు ఆగిపోతే దాన్ని వదిలేశారు. అయితే మళ్ళీ 165 కోట్లు మీరు ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేసి కూడా ప్లే ఎక్విప్మెంట్ పెట్టమని యాక్చువల్గా ఆదేశించాను. దాని మీద కూడా వర్క్ జరుగుతుంది. ఇవాళ అవి కూడా యాక్చువల్గా విజిట్ చేస్తున్నాను. ఈ విధంగా గతంలో ఏదైతే 10% నెల్లూరులో మళ్ళీ మిగిలినా అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.